కదా అట్లే. అది స్కై బ్లూ కలర్ది పెట్టేయి.
అట్లా పెట్టు, పెట్టు అట్లే.
నీట్గా ఉంటుంది. దాంట్లో గ్రీన్, గ్రీన్, ఆ గ్రీన్.
అమ్మా,
దాంట్లో ఏది? దాంట్లో రెడ్, రెడ్.
ఏమో కట్టలేదు.
అట్లా పెడితే నలిగిపోతాయి. నిలువే పెట్టాలేమో.
నిలువే వెళ్ళిపోండి ఇప్పుడు అట్లా, అన్ని ఇట్లా.
పైకే నిలబెట్టు ఊరికే.
అట్లా పండు పెట్టు అట్లా. ఇంక పెట్టు మనసు పట్టు.
మెరూన్ రెడ్ దాంట్లేది.
ఇంటికా?
Maroon red.
ఇదే కదా. నాకేం తెలియదంటే నువ్వు కూడా మొన్న ఫోన్లు అంటారు. అందుకోసమే పట్టు. పెట్టు మనసు నువ్వే పెట్టు.
ఇది నువ్వు వద్దంటావు కానీ ఇది చూడు, బార్డర్ ఎంత గ్రాండ్గా ఉందో ఒకటి పరి. ఆ చీరకు ఉండదు అట్లా.
నేను వద్దంట కదా ఇది కానీ.
నువ్వు చెప్పింది ఇది.
ఇది ఉండాలా?
మళ్ళీ ఇది నీకు నచ్చింది, అది నాకు నచ్చింది.
అది ఇంకోటి తీసుకోవచ్చు, రెండు వద్దు.
ఓపెన్ చేయి ఒకసారి.
డబ్బులు మిగులుతాయి.
కొంగు ఓపెన్ చేద్దాం. పట్టుకో ఇట్లా.
ఇది ఇస్తే
డబ్బులు ఎప్పుడు అట్లా ఇంట్లో ఉంటాయి అవి. డబ్బులు ఎప్పుడు ఇంట్లో ఉండేటివే.
నేను ఇక్కడ చూడు, ఈ చీర వద్దని ఇప్పుడు.
గ్రాండ్గా ఉంది.
ఇది గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట ఇది. ఇది ఉప్పు కావాలంటే అవు సెలెక్షన్ ఎట్లుందో పారి. డల్గా ఉంది ఇది.
డల్గా ఉండేటివి కాదండి, నేను వచ్చుకుంటే లేకుండా.
ఎప్పుడో ఒకసారి కట్టుకునేకి గ్రాండ్గా ఉండాల.
బాగా వస్తాయి, ఎత్తుకుంటే లేకుండా. ఇది ఆ పక్క ఇలా. అట్లా, అట్లా. వీటి తెలిసింది.
పైకి వేయి ఇప్పుడు అది.
ఇది చేసి ఇట్లా, అదే, అట్లా, అట్లా. అట్లా.
అంచు కనపడితే చాలులే.
నువ్వు వేసినట్లు బాగుంటుంది.
మీకు ఈరోజు అంతున్నా రాదులే ఇంకా అది. ఇప్పుడు వచ్చింది చూడు. ఇది ఉప్పు మళ్ళీ, ఇది డల్గా ఉంది. అది ఎంత గ్రాండ్గా ఉంది.
పట్టుకో.
డల్గా ఉంటేనే బాగా వస్తుంది.
అమ్మో.
ఏమైంది ఇప్పుడు అది?
ఇది వాళ్ళు ఎవరంటే వాళ్ళు కట్టుకుంటారు దీన్ని.
ఎవరు? తమిళనాడు వాళ్ళ?
ఆహా.
కేరళ.
హంపి వాళ్ళు. హంపి.
కేరళ వాళ్ళు.
కేరళ.
అయినా ఏమైంది, గ్రాండ్గా కనిపిస్తుంది.
హొస్పేట, డ్యామ్ హొస్పేట వాళ్ళు.
వంకాయ కలర్ అన్నాను కరెక్టే.
నువ్వు చెప్పింది వంకాయ బూది కలరే కదా ఇది.
ఇంకా వంకాయ ఇట్లా ఉండాలి, ఇట్లా ఎత్తుకుంటుంది ఇట్లా.
బ్లూ కలరా? ఇది లో వెనకలకి వెళ్ళిపోతుంది, ఎవరు కనపడదులే, వెనక్కి వెళ్ళిపోతుంది.
తండ్రి ఇది.
ఈ రెండే మనకు గ్రాండ్గా కనిపించేది.
ఇది ఇప్పుడే కలుగుతుందేమో.
ఐరన్ చేయించుకోవాలి మళ్ళీ, ఎంత రేటు పెడితే అంత ఐరన్ చేయించుకోవాలా.
చెప్తే కదా, ఇది ఎవరో పాప ఇచ్చినట్టుంది ఇది. మడత మడతలు వచ్చింది అది.
ఆడొచ్చింది మడతలు మడతలు మడతల్లో మడతలు పడుతుంది, అట్లే లేకుండా ఎట్లుంటుంది?
అదే కాదు. ఇలా ఏరే పడింది ఏమో, ఏరే పడింది ఏమో.
మడతల్లో మడతలు లేకుండా ఎట్లుంటుంది?
మీ చీర బాగుంటుంది కదా అన్నట్ల నీళ్ళు పడితే.
అదేం కాదా నీళ్ళు పడితే? మళ్ళీ ఇది వెనక్కిచ్చి వేరే తెద్దామా?
అదే కదా.
ఇప్పుడు ఇది వెనక్కిచ్చి వేరే కలర్ తీసుకోవాలా?
కెమెరా.
వంక కలర్లో చీరలే లేవాడా? వంక కలర్ అడిగితే చీరలే లేవు అంటున్నారు, ఆ కలర్ ఉంది వంట.
మళ్ళీ ఇప్పుడు రావాలి కదా, దసరా పండుగ వస్తాయి, పండుగ రాలే కదా, అమావాస్య పోతా.
అది ఒకటి అట్లే పెట్టి కట్టుకోకుండా లాస్ట్లో దీపాలు చూసి వెనక్కి ఇచ్చేద్దాం.
అట్లే కదా.
ఇప్పుడు అది పెడదాం పూజకి అట్లయితే ఎల్లుండి. నేను చెప్పింది అదే బాగుండేది. ఇంకోటి కోటి కొమ్మలది అదొకటి తీసి కొంగోటి చూద్దాం దాన్ని ఎట్లుందో. ఇది నా సెలక్షన్ ఇది. దీన్ని కూడా దగదగా ఉంది కలవో కొంగు. దీనికి ఏం లేదు, సింపుల్గా ఉంది
ఇట్లా ఉండాలి కొంచెం. ఇది ఇట్లా మడత ఏం కాదు, దాంట్లో ఇట్లా ఉండాలి కొంచెం.
అంతే. జాకెట్
జాకెట్ నీళ్ళు ఉంది.
సరిపోతుంది దాంట్లోకి.
ఓకేనా పెద్దగా.
సరిపోయిందిలే. పేపరు వద్దాంగా ఇది.
నువ్వే చూస్తాను, నేను అన్నీ చూసుకుంటూ ఫోన్ చేసుకుంటాను.
అది మామూలులే ఇంక దాన్ని ఏం చూస్తావు.
అన్నీ మామూలు వద్దు పొద్దున.
కొంగు ఉందే దానికి లేదా?
లే, అదే పొంగేదానికి వచ్చుంటుంది.
కొంగు రాలేదా?
ఇంక ఇటు చూస్తే పెట్టింటుంది. ఇదే ఇదే ఇంకొంగు ఇగో ఇగో ఇగో
లేదు.
ఉంది, 3 కలర్లు వచ్చిందిలే,
పెద్దగా వచ్చిందావా?
ఇదే కొంగు.
3 కలర్లు వచ్చింది.
పెద్దగా దగ్గర దగ్గర లేనట్టు ఏం కాదు.
గ్రీన్ గ్రీనా?
గ్రీన్ అమ్మా గ్రీన్.
గ్రీన్.
3 మడతలే అంతే. ఇందాక వేసినట్లే అర్థం వేసి అదే ఇక్కడే పేపర్లో పెట్టు, అట్లే ఉంటుంది నీట్గా.
దీనికి పెట్టు మనసు అట్లా అర్థం కాదు. జాకెట్ లంగా.
ఎవరో హిందీలో కామెంట్ చేసినారు, నాకు చదివే గుర్రాదే.
అప్పుడే అప్పుడే
క్యా పడే క్యా పడే అంటే నాకేం అర్థమవుతుంది?
అప్పుడే పంపించినారా వాళ్ళు మనకి?
చీరలు అమ్ముదామా అని పెట్టినారు కదా.
క్యా క్యారే అమ్మాను బుడ్డికాయను.
రేటు అలా బతావు అంటే ఇది వచ్చేసి 1600 పడుతుంది మీకు. ఇది వచ్చేసి 800 పడుతుంది. అది వచ్చేసి గ్రీన్ కలర్ది వచ్చేసి 900కి వస్తుంది. ఇది కూడా 900కి వస్తుంది మీకు. మాది అమ్మదు, ఆమె నానమ్మకి తెచ్చింది.
పెట్టిన అక్కడ.
ఉంది.
దీనికి ఇంతే కొంగు, ఇంతే ఇంకే.
అయ్యి కొంగులేదు దీనికి.
ఇది
ఉంది, ఇగో ఉంది, పట్టుకు పట్టుకు ఇస్తే చాలు బ్రాండ్. అందుకే ఇది అది చాలని నేను
నీ దానికన్నా నాదే బాగుందంట గ్రీన్ కోట కొమ్మలది.
అని మాత్రమే.
మడతలు తప్పేసివి.
అదే ఫస్ట్ అదే.
అదే అదే ఒకటి ఒకటి పైన పెట్టి ఎల్లుండికి మళ్ళీ ఆడ ముడుకుతావు. యాది పెడతావు పూజకి? ఇదేనా?
అదే.
అది పెడదామా? అది గ్రీన్ది.
అది వస్తుంది అది.
ఇది నీకు నచ్చింది ఇదే కదా, మళ్ళీ ఇదే పెడదాం.
జాకెట్ ఒకటి పెట్టు, లంగా లేకుండా.
జాకెట్ ఒకటి లంగా పెట్టేది వద్దా పూజకి ఇంకా?
ఇది వస్తుంది దండిగా అయితే కానీ తక్కువ వచ్చినప్పుడు తీసుకుని పెడతాను.
పెట్టల్లా.
ఏం కూడా పైనే ఉండి ఇట్లే వద్దన్నప్పుడు తీసేసి ఇదే పెడదాం అంతే కదా. అది మడతలేసి అట్లే పెట్టు దాంట్లో. లంగా పక్క తీయలేకండి, జాకెట్ ఒకటి పెట్టి. ఈ సెట్ పక్కకు పెడదాం అంతే. అంతే.
తక్కువ వచ్చినప్పుడు తీసుకుని పెడదులే. అలా వేస్తాం కదా ప్యాంటు అంగి అన్ని ఐదు వద్దంటే తీసుకుని పెడతాం.
తెల్ల అంగీ దొరికింది, తెల్ల ప్యాంటు తీసుకురాలే.
చెప్పు, అన్నీ బాగున్నాయా? రిటర్న్ ఇద్దామా?
రిటర్న్ అంటే ఇంకా డబ్బులు ఎక్కువైతాయంటే ఇంకోటి కొమ్ముంది.
ఆ కోడి కొమ్మలు నేను తెచ్చినది నా సెలక్షన్ అది. ఎంత గ్రాండ్గా ఉంది అది.
నేను ఇచ్చేయాలనుకుంటే డాడీ వచ్చి డబ్బులు అంటే ఇప్పుడు ఇచ్చొస్తుంది.
దీనికా?
ఏమి పెట్టొచ్చు వాళ్ళకు?
డాడీ అట్లా ఏమండు కదా.
ఇంకా నాలుగు తాగకూడదా అంటాడు డాడీ.
అన్ని ఉండేవన్నీ పడేసి అన్ని తీసుకురా అంటాడు అనమాట.
అన్ని పడేసి ఇది తీసుకో, ఇంకో నాలుగు తేకూడదా అంటాడు.
అనేది దీపావళి పండుగ కొత్త కొత్త ఇది చీర
అది కూడా బాగుందండి, నువ్వే కదా.
అదే కదా, నువ్వు బాగుందని చెప్పింది తీసుకోండి.
ఇప్పుడే మడత పడుతుంది, మళ్ళీ మడత పడుతుందేమో అని.
ఐరన్ చేయాలి తప్పదు ఇంకా.
ఫోటో పెట్టు, పైన పెడదామా దీన్ని?
అట్లే పెట్టుకో లాస్ట్ వరకు. ఏమన్నా స్టాక్ వచ్చినప్పుడు ఎక్స్చేంజ్ చేసుకొస్తాం అదొకటి కావాలంటే.
ఇదంతా పూజకి.
అది ఇది పెడతామంటే కదా ఇంకా.
నువ్వు ఇదే బాగుందంటే కదా దసరా కట్టుకుంటే.
యాదో ఒకటి పూజకి అది పెడితే మనం వెనక్కి
అదనా కట్టుకోవచ్చు, మళ్ళీ అయినా కట్టుకోవచ్చు.
వెనక్కి రకకుండా అయిపోయింది.
పూజకు పెట్టిన దీన్ని ఎక్కున్నట్లు ఇది పెట్టుకుంటుంది.
అంతే. మంచిగా పడుతుంది కొంచెం.
రేట్ కైసా బతావు? మాది అమ్మదు, మాది నానమ్మకి తెచ్చింది. దసరా పండక్కి తెచ్చింది. మాది అమ్మడానికి తీసుకురాలేదు. పైన ఏమన్నా లేం కదా, బయట పెట్టు ఊరికే లేకుంటే.
ఇది అంతా బయటే ఉంటుంది కదా.
బయట ఉంటుంది, తాళంలో ఉంటుంది.
ఇది మన పునాన్ని పెట్టట్లయితే.
పెట్టాలి. ఏమంటుందా?
మాట్లాడతారండి నీతో. బాయ్ అంటే చెప్పు.
బాయ్. ఎవరేమన్నా?
ఎవరా?